రాష్ట్రంలో రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో జీ ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు అయితే రావట్లేదు అనమాట. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒకటో తారీఖున వస్తాయి రదా మనం చూసుకుంటే ఒకటో తారీఖున అయితే పెన్షన్లు జీతాలు అయితే పడట్లేదు. మనకి రెండో తారీఖు సాయంత్రం నుంచి పెన్షన్లు జీతాలు అయితే జమ చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారనమాట. మనకి శనివారం ఒకటో తారీఖున బడ్జెట్ అయితే ప్రవేశపెడుతున్నారు ఫిబ్రవరి ఒకటిన, అది శనివారం అయితే వచ్చింది. అయితే మనకి ఆదివారం సాయంత్రం నుంచి సోమవారం ఉదయం నుంచి అయితే జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అంటే ఫిబ్రవరి నెలకు సంబంధించిన జీతాలు పెన్షన్లు అనేవి మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖున అయితే వచ్చే అవకాశాలు అయితే లేవని చెప్పేసి చెప్తున్నారు. రెండో తారీఖు ఎండింగ్ నుంచి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ఫిబ్రవరికి సంబంధించి జీతాలు పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందిస్తూ ఉంటాను.